హాయ్ అండి అందరికీ, welcome to Shubhamastu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ ఏంటంటే బియ్యపిండి అట్టు. బియ్యపిండి అట్టు స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్కి కానీ పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా బాగుంటుంది. అది చేసి మీకు చూపించాలని అనుకుంటున్నాను. దానికి ఏం కావాలో నేను మీకు చూపిస్తున్నాను. బియ్యపిండి, నానబెట్టిన శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, నేను ఒక కప్పు పిండికి తడిపిండి అయితే ఒక కప్పుకి ఒక కప్పే పడుతుంది. అదే ఆరిన పిండి డ్రై పిండి అయితే 2 కప్పులు నీళ్లు పడతాయి. దాన్ని చూసుకొని మనం వేసుకోవాలి. ఇందాక కొబ్బరి బూరెలు చేశాను కదా, దానికైతే బియ్యం నానబెట్టి మిక్సీ పట్టుకున్న తడి పిండితోటి అరిసెలైనా బూరెలైనా చేసుకోవాలి. డ్రై అయినా ఆరిన పిండి పనిచేయదు. ఇందాక మర్చిపోయాను, సారీ, ఇప్పుడు చెప్తున్నా. అది ఇప్పుడైతే ఈ అట్టుకి మాత్రం ప్రిపేర్ చేసుకుందాం చూడండి. ఇదిగోండి నానబెట్టిన శనగపప్పు ఆల్రెడీ కప్పు వాటర్ వేసి పెట్టుకున్నాను. కప్పు వాటర్ వేసాను కదా, దాంట్లో మరుగుతుంది. శనగపప్పు ఇందులో వేసేయాలి. ఎసరు పెట్టాను కదా, ఎసట్లో శనగపప్పు వేసాను. కొత్త కొత్త ఉడుకుతుంది, నానబెట్టిన శనగపప్పు అన్నమాట. అవి ఉడుకుతుంది కదా, నానిపోయినాయి కాబట్టి తొందరగా ఉడుకుతుంది. దీనిలోనే మనకి సరిపడే సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఉప్మాకు చూసుకుంటాం కదా సాల్ట్, ఎసట్లోనే ఉప్పు కూడా చూసుకోవాలి. ఉడికింది కదా, దీన్ని కొంచెం మంట తగ్గించుకొని ఇప్పుడు పిండిని వేసుకోవాలి. ఇదిగోండి పిండి వేసిన తర్వాత ఇలా గట్టిగా వస్తుంది అన్నమాట. రొట్టి కదా, గట్టిగా ఉండాలి. దిబ్బ రొట్టి ఇవన్నీ వేసుకుంటాం కదా, అదే మాదిరిగా ఇది కూడా. దాంట్లో ఏం వేయకుండా ఇలా కూడా వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర అది వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కాస్త ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు అట్లా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొంచెం కలుపుకోవాలి, అంతే. దీన్ని బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇప్పుడు పెనం వెలిగించుకొని పెనం మీద తట్టుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు ఇందాక పిండి వేసాను కదా, ఇట్లా ముద్దలాగా తయారు చేసుకోవాలి మనం. ఈ రకంగా వస్తుంది అన్నమాట, చపాతీ ముద్దలాగా వస్తుంది. గట్టిగా ఉండాలి, రొట్టె అంటే గట్టిగా ఉండాలి. ఇది బటర్, వెన్న, ఇంట్లో తీసుకున్న వెన్న. పిల్లలకి వెన్నతో కాలిస్తే బాగుంటుంది. పిల్లలైనా పెద్దోళ్ళైనా వెన్నతో చేసుకుంటే బాగుంటుంది, ఆయిల్ కన్నా ఇటువంటివి.
జీలకర్ర వేయడం చూపించలేదు, మర్చిపోయాను. ఇప్పుడైతే జీలకర్ర కూడా ఇందులో వేసి కలిపాను. ఇది చాలా గట్టిగా ఉంటుంది, నొక్కాలి బాగా పలచగా. ఎంత పలచగా నొక్కుకుంటే అంత బాగుంటుంది. వాటర్ నీళ్లు దగ్గర పెట్టుకొని ఇట్లా ఒత్తుకోవాలి, పలచగా ఒత్తుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒత్తుకోండి, వేడి చేతికి తగలకుండా ఉంటుంది. తర్వాత కొంచెం ఆ మీడియంలోనే కాలాలి. ఇది చాలా టైం పడుతుంది రొట్టి కాలడానికి. బియ్యపిండి రొట్టి, ఒట్టి బియ్యపిండి, ఇందులో ఏ రకమైన పిండ్లు కలవలేదు. ఇంకా ఏమైనా సగ్గుబియ్యం నానబెట్టుకొని వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, ఆకుకూరలు ఏమైనా మన దగ్గర పాలకూర, తోటకూర అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. మన సాయిస్తుంది అంతా, మనకి ఏది ఇష్టమైతే అట్లా చేసుకోవచ్చు. శనగపప్పు కాదు అనుకుంటే పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అట్లా. ఓకే, ఇదిగోండి అట్టు ఇట్లా తిరిగేసాను. తిరిగేసాక ఇట్లా కాలాలి, బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తిప్పుకోవాలి, కానీ స్లో మంట మీదే అది కాలాలి, లేదంటే కుక్ అవ్వదు. తిరిగేసిన తర్వాత కూడా ఒక మళ్ళీ నిదానంగా కాలుతుంది. ఇది కొంచెం లేట్గా కాలుతుంది, తొందర తొందరగా అవ్వదు చపాతీలాగా, అది రొట్టె కదా. ఇదిగోండి రొట్టె అయితే రెడీ అయిపోయింది, బియ్యం పిండి శనగపప్పు రొట్టె. ఇది కూడా పాతకాలం వంటే. ఇది అన్నీ మన ఇంట్లో దొరికేవి, పిండి, పప్పులు, ఆకుకూరలు ఇవన్నీ ఉంటాయి. హెల్తీ ఫుడ్ ఇది, హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఈవినింగ్ డిన్నర్గా కూడా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకైనా దేనికైనా కూడా అందరికీ మంచిది. స్నాక్స్లా కూడా ఇప్పుడు తినొచ్చు. ఇప్పుడు మా పిల్లలకి స్నాక్స్లా పెడదామనే ఇది చేశాను. దాన్ని మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మా నాన్నమ్మ చేసేదన్నమాట. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మాకు ఒక్కొక్క ముక్క చేతిలో పెట్టేవారు. అవే పరమానందంగా తినేవాళ్ళము. అదే మీకు ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. బాయ్ అండి.